హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ వారం ఓటీటీ వేదికలలో కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లతో వినోదానికి సిద్ధంగా ఉన్నాయి. నెట్‌ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో, జియో హాట్స్టార్లో విడుదలయ్యే వార్ 2, మిరాయ్ వంటి యాక్షన్ థ్రిల్లర్ చిత్రాలు ప్రేక్షకులను అలరించనున్నాయి. పలు రకాల జానర్లలో కిక్కిచ్చే వినోదం ఈ వారం మీ ముందుకు రానుంది. ఈ వారం ఓటీటీలో ప్రేక్షకులను అలరించేందుకు కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు సిద్ధంగా ఉన్నాయి. నెట్‌ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వీడియో, జియో హాట్స్టార్ వంటి ప్రముఖ ప్లాట్ఫారంలలో ఈ వారం విడుదల కానున్న ప్రాజెక్టులు విభిన్న జానర్లలో ఉండడం విశేషం. యాక్షన్ థ్రిల్లర్ నుంచి మైథాలజికల్ డ్రామా వరకు ప్రేక్షకులకు పలు ఎంపికలు అందుబాటులోకి రానున్నాయి. వాటి జాబితా, రిలీజ్ డేట్ వివరాలు ఇప్పుడు చూద్దాం. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ ప్రధాన పాత్రల్లో నటించిన యాక్షన్ థ్రిల్లర్ వార్ ఆగస్టు 2, 14న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. స్పై యూనివర్స్లో భాగంగా వచ్చిన ఈ చిత్రం మొదటి వీకెండ్ తరువాత కలెక్షన్లు బాగా తగ్గాయి. ఆశించిన స్థాయిలో ఈ చిత్రం థియేటర్స్లో రాణించలేదు. దీనితో చాలామంది అభిమానులు ఓటీటీ రిలీజ్ కోసం ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు ఈ మూవీ అక్టోబర్ 9న ఓటీటీలో రిలీజ్ కానుంది. ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్. తెలుగు నటుడు తేజ సజ్జ ప్రధాన పాత్రలో నటించిన సూపర్ హీరో చిత్రం మిరాయ్ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన ఈ చిత్రం పురాణ నేపథ్యంతో అద్భుతమైన యాక్షన్ సీక్వెన్స్లు, విశేషమైన తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇప్పుడు మిరాయ్ ప్రీమియర్కు సిద్ధమైంది. ఎక్కడ చూడవచ్చు? జియో హాట్స్టార్. కారమెలో అనే మరో చిత్రం కూడా ఓటీటీలో ఈ వారం సందడి చేయబోతోంది. స్పానిష్ నేపథ్యంలోని ఈ డ్రామా చిత్రంలో కుటుంబం, ప్రేమ, స్వీయ గుర్తింపు వంటి అంశాలు ఉంటాయి. ఒక శునకంతో హీరో ప్రయాణం ఎలా ఉంటుంది అనే కథాంశం ఈ చిత్రంలో చూపించారు. ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్. కూలీ ఫేమ్ కన్నా రవి ప్రధాన పాత్రలో నటించిన ఈ సిరీస్ ప్రేమ, మోసం వంటి భావోద్వేగ అంశాలను కలగలిపిన కథతో వస్తోంది. కురుక్షేత్ర 2025 నెట్‌ఫ్లిక్స్ ఒరిజినల్ అనిమేటెడ్ సిరీస్గా రూపొందిన కురుక్షేత్ర మహాభారతాన్ని 18 మంది యోధుల దృష్టికోణంలో చెప్పే వినూత్న ప్రయత్నం. యుద్ధంలో నైతిక సందిగ్ధతలను ఇది ఆవిష్కరిస్తుంది. ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్. Search the Naina murder case రహస్య హత్యా కేసును ఆధారంగా తీసుకున్న ఈ సిరీస్ థ్రిల్లర్ ప్రేమికులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఎక్కడ చూడవచ్చు? జియో హాట్స్టార్. డాక్టర్ సెస్సుస్ హార్టన్ పిల్లల కోసం రూపొందిన ఈ యానిమేటెడ్ సిరీస్ హృదయాన్ని హత్తుకునే సందేశంతో వస్తుంది. సో తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ సిరీస్ని చూపించవచ్చు. ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్. ట్రూ హ్యాంటింగ్ నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఈ హారర్ చిత్రం భయాన్ని రేకెత్తిస్తుంది.
ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్ Is It Cake. Halloween థీమ్తో రూపొందిన ఈ షోలో క్రియేటివ్ బేకింగ్ టాస్క్లు ప్రధాన ఆకర్షణ. ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్ the రిసరెక్టెడ్. ఈ సైకాలజికల్ థ్రిల్లర్లో రహస్యాలు, మోసం, పునర్జన్మ వంటి అంశాలు ప్రధానంగా ఉంటాయి. ఎక్కడ చూడవచ్చు? నెట్‌ఫ్లిక్స్. మొత్తంగా ఈ వారం పలు చిత్రాలు, వెబ్ సిరీస్లతో ఓటీటీ సంస్థలు ప్రేక్షకులకు మంచి వినోదం అందించబోతున్నాయి. అయితే పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకులు, ముఖ్యంగా తెలుగు సినిమా లవర్స్ రెండు చిత్రాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ రెండు చిత్రాలలో ఒకటి వార్ 2 కాగా మరొకటి మిరాయ్. ఈ వారమే ఆ రెండు చిత్రాలు ఓటీటీలో స్ట్రీమింగ్ మొదలు కానున్నాయి. మొత్తంగా ఈ వారం ఓటీటీ ప్లాట్ఫారంలు విభిన్న అభిరుచుల ప్రేక్షకులకు గొప్ప వినోదాన్ని అందిస్తున్నాయి. యాక్షన్, డ్రామా, థ్రిల్లర్ వంటి జానర్లలో కొత్త విడుదలలతో మీ వీకెండ్ను ప్లాన్ చేసుకోండి.